ప్రస్తుతం తెలుగు రాష్ట్రాలలో Dengue కేసులు వణుకు పుట్టించేస్తున్నాయి. సామాన్యులతో పాటు సెలబ్రిటీస్ కూడా Dengue బారిన పడుతున్నారు. తాజాగా యువ హీరో Adivi Sesh Dengue బారిన పడ్డట్టుగా సమాచారం. గత వారం ప్లేట్లెట్స్ సడన్గా పడిపోవడంతో ఈ నెల పద్దెనిమిదో తేదీన ఆసుపత్రిలో అడ్మిట్ అయ్యారు. ప్రత్యేక వైద్య బృందం అడివిశేష్కు వైద్యం అందిస్తున్నారు. ఆయన హెల్త్ కండిషన్ గురించి అధికారికంగా వెల్లడించనున్నారు. ప్రస్తుతం Adivi Sesh twenty six eleven Mumbai terror అటాక్లో అమరవీరులైన ఆర్మీ ఆఫీసర్ మేజర్ సందీప్ ఉన్నికృష్ణన్ జీవితం ఆధారంగా మేజర్ అనే సినిమా చేస్తున్నారు. శశికిరణ్ తిక్కా దర్శకత్వంలో Mahesh Babu G M B entertainment, A plus S movies సహకారంతో సోనీ పిక్చర్స్ ఫిల్మ్ ఇండియా ఈ మూవీని నిర్మిస్తోంది. ఇందులో శోభితా ధూళిపాల, సాయి మంజ్రేకర్, ప్రకాష్ రాజ్, రేవతి, మురళీ శర్మ ముఖ్య పాత్రల్లో నటించారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కమెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.